నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు కంటెంట్ ఏమిటంటే బ్యాడీ మార్కెట్ గురించి. సోమవారం పదహారవ తారీఖు రెండవ నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి సోమవారం. ఈ మహా శివరాత్రి పురస్కరించుకొని ఈరోజు బ్యాడీ మార్కెట్ అయితే నడిచింది. ఇప్పుడు ఈ సంవత్సరం పైకి హైయెస్ట్ స్టాక్ అయితే రావడం జరిగింది. లక్ష యాభై వేల బస్తాలు అయితే రావడం జరిగింది. ఏసీ వచ్చేసి ముప్పై వేలు, మొత్తంగా లక్ష ఎనభై వేల బస్తాలు అయితే మార్కెట్ కలకలలాడుతుంది. ఈరోజు రేట్లు డౌన్ అండి. డౌన్ వచ్చేసి చాలా మటుకు మంచి కన్సిడర్ లెక్కేసుకోండి. ఏడో ఒక లక్షలు పోవడం కాదు, నేను మొన్నటి నుంచి కొట్టుకొని చెప్తున్నా. ఈరోజు రైతులే నాకు కాల్ చేశారండి. టూ జీరో ఫోర్ త్రీకి భారీగా తగ్గిందండి market. Two zero four three market especially ఈరోజు ఇరవై నాలుగు వేల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై నాలుగు ముప్పై ఎనిమిది వేల వరకు రీచ్ అయిందండి. అంతకు మించి లేదు యాభై వేలు రీచ్ అయినాయి అంటే అది నేనేం చెప్పలేను. పోయిన మార్కెట్లో రైతులు మాట్లాడుతున్నారు ప్రజెంట్ నా దగ్గర. అందుకే రేట్స్ చాలా డౌన్కి వస్తున్నాయి, అందుకే అమ్ముకోండి. ఎంత హైప్ కావాలో అంత హైప్ అయింది మార్కెట్, అందుకే అమ్ముకోండి అని చెప్పాను అనమాట. టూ జీరో ఫోర్ త్రీకి ప్రత్యక్ష సాక్ష్యం. ఈరోజు ఎనభై వేల బస్తాలు అయితే మార్కెట్లో టూ జీరో ఫోర్ త్రీ స్టాక్లు ఎక్కువగా ఉండడం జరిగింది. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్లో ఈరోజు ఇరవై మించి ఎక్కడ పోలేవండి. ఏడో ఒకసారి ఇరవై మూడు బెస్ట్ క్వాలిటీది ఒక లాట్ పడింది, మిగతావన్నీ తగ్గింపుగా వచ్చినాయి. అలాగే డబ్బి కూడా కొద్దిగా డౌన్ అయినట్లు కనిపిస్తుంది. ఏడో ఒక చాట మనకి డెబ్బై డెబ్బై ఐదు రీచ్ అయినా కానీ మిగతావన్నీ కూడా యాభై నుంచి యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఎనిమిదిలో అరవై వేలే టాప్లు. డీలక్స్ క్వాలిటీలు అండి, డీలక్స్ క్వాలిటీలే ఈ రేట్లు నడిచాయి. ఏడో ఒక చాట నాలుగు ఐదు ఇరవై బస్తాలకి రేట్లు పడినాయి. అంతేగాని యాభై అరవై బస్తాలు, డెబ్బై బస్తాలు, వంద బస్తాలు ఉన్న లాట్స్ అన్నీ యాభై ఐదు వేలు అట్లా కనిపించాయండి. కడ్డీ కూడా అరవై వేలు టాప్లు అండి ఈరోజు. కడ్డీ కూడా మనం దాంట్లో పెట్టేసి తొంభై వేలు టాపులు అనుకుంటే పెద్దది కాదండి. తొంభై వేలు కూడా ఒక లాట్ వెళ్ళింది, అది ఒక రెండు సంచులేమో అంతే. ఆ రెండు సంచులు చూసుకొని మీరు నూరు సంచులు ఎత్తిపోతే ఆడ యాభై ఐదు వేలు అరవై వేలు మించి అయితే పోవటం లేదు. యాభై ఐదు వేల నుంచి అరవై వేలు డబ్బి కానీ కడ్డీ కానీ. కడ్డీ కానీ మనకి మంచి క్వాలిటీలు ఉంటే మంచి ధరలు పడుతున్నాయి. ఇవి క్వాలిటీ వైజ్ నలభై ఐదు నుంచి స్టార్ట్ అయ్యి అరవై వేల వరకు టాపులు అండి. డబ్బి కడ్డీ ఏసీ చూసుకున్నట్లయితే యాభై వేలు టాపులు అండి, బెస్ట్ క్వాలిటీలు. అలాగే లేదు మీడియం క్వాలిటీలు అంటే నలభై నలభై ఐదులు. అలాగే టూ జీరో ఫోర్ త్రీ కొత్తవి మనం చెప్పుకున్నట్లు ఇరవై నాలుగు నుంచి ముప్పై నాలుగు వేలు టాపులు. అలాగే డీలక్స్ క్వాలిటీలు ఉంటేనే ఏడో ఒక చాట నలభై, అంతేగాని అందరూ ఈ ముప్పై ఎనిమిదిలే టాపులు కనిపించే బెస్ట్ క్వాలిటీలు. కానీ ఈరోజు మొన్న మొన్న ఈ రేట్స్లో చూసుకున్నట్లయితే ఇవి నలభై నలభై రెండు రీచ్ అయినట్టు ఇప్పుడు ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది వేలు పడిపోయినాయి. డీ డీలక్స్ కాకుండా మీడియాలో అయితే ముప్పై రెండు ముప్పై మూడులు నడిచినాయండి. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా మీడియాలో అయితే పదహారు నుంచి పద్దెనిమిది, టూ సెవెన్ త్రీ వచ్చేసి పద్దెనిమిది వేలు, ఆర్మూర్లో వచ్చేసి పదహారు వేలు, త్రీ ఫోర్ వన్లో వచ్చేసి పదిహేడు వేలు, అలాగే గుంటూరు వచ్చేసి ఈరోజు పద్దెనిమిది వేలు, సూపర్ టెన్లో వచ్చేసి పంతొమ్మిది వేలు అనే టాపులు. కర్నూలు డీడీలో ఒకటి ఇరవై వేలు పోయినాయండి, ఇరవై వేలు పోయినాయి. ఇవి మీడియాలు చూసుకున్నట్లయితే ఇప్పుడు చెప్పిన రకాలు పన్నెండు నుంచి పద్నాలుగు వేలే. సీడ్ రకాలు కూడా చాలా తగ్గిందండి మార్కెట్. మనం చూసుకున్నట్లయితే నాలుగైదు వేలు డౌన్కి వచ్చింది, డబ్బుకి కానీ మూడు నాలుగు వేలు డౌన్కి వచ్చింది. ఎందుకు అనుకోవచ్చు, చాలా మందికి స్టాకులు తీసుకొస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ స్టాకులు కటింగ్ పడ్డాయి. చాలామంది మనం వారం రోజులు పీక్కున్న వాళ్ళంతా ఇప్పుడు మళ్ళీ కటింగ్ స్టార్ట్ చేశారు కాబట్టి డౌన్కి వస్తుంది మార్కెట్. అందుకే కళ్ళల్లో కూడా రేట్స్ అవుతుంటే కన్నా ఇచ్చేసుకోండి అని చెప్తున్నాము.
అంతేగాని ఎక్కువ హై రేట్స్ చెప్పుకొని మళ్ళీ మీరు తక్కువ పోయినాయి అనుకోండి బాధపడతారు. ఇక మళ్ళీ two zero four three A C అయితే కనుక ఇరవై ఐదు నుంచి ముప్పై లోపట్నే నడిచాయండి, ముప్పై లోపలనే. సర్పన్ వన్ జీరో టూ కూడా నలభై ఐదు వేలు, యాభై వేలు, యాభై ఐదు వేలు పోయినట్టు కూడా ఈరోజు నలభై ఒకటి వేలు టాప్ అండి, నలభై ఒక్క వెయ్యి. మిగతా క్వాలిటీలు కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు టాపులు అండి, బెస్ట్ రకాలు కూడా. ఎందుకంటే క్వాలిటీలు వచ్చినా కూడా ఇప్పుడు ధరలు తగ్గిస్తారు. ఎందుకంటే ఇంతకుముందే కావాలని హైప్లు ఇచ్చుకుంటూ వచ్చారు, ఇప్పుడు మార్కెట్లోకి సరుకు వచ్చేపాటికి తగ్గుతుంది. అందుకే మార్కెట్ రేటు ఉన్నప్పుడే సొమ్ము చేసుకోండి అని చెప్తున్నా. అన్ని ఏసీలో పెట్టుకుంటామంటే అది మీ ఇష్టం, నేనేం చెప్పలేను. ఇక మిగతా క్వాలిటీలు కూడా మనకి డబల్ ఫైవ్ త్రీ వన్లు ఏసీ వచ్చేసి పద్నాలుగు వేలు టాపులు అండి. టూ సెవెన్ త్రీలు కూడా ఏసీలు పన్నెండు వేలు టాపులు, మంచి క్వాలిటీలు ఉన్నా కూడా. టూ జీరో ఫోర్ త్రీ మంచి క్వాలిటీలు ఉన్నా ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది ఇట్లా అంకెల్ అంకెల్ గాడి ఉన్నట్ల ఇట్లా నడిచింది మార్కెట్. ఇక తెల్లగాయలు మచ్చకాయలు, తెల్లగాయలు మచ్చకాయలు కూడా పర్లేదండి. వాటికంటే ముందు మనకు టమాటా మిర్చి వచ్చింది ఇరవై నాలుగు వేలు టాపులు అండి. కర్నూలు డీడీలు కూడా సెకండ్స్ వచ్చేసి పద్నాలుగు పదహైదు వేలు. అలాగే డబ్బి కడ్డీ సెకండ్స్ అండి నలభై నుంచి నలభై ఐదు వేలు టాపులు ఈరోజు. అలాగే కడ్డీ కూడా ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేలు టాపులు. Two zero four three seconds ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు టాపులు సెకండ్స్. మీడియాలో అయితే కనుక ముప్పై టాపులు, ముప్పై టాపులు. డబ్బీ మీడియాలు కూడా యాభై యాభై రెండు టాపులు. బెస్ట్ క్వాలిటీ ఉంటేనే అరవైలు అండి. బాగా ఆలోచన చేసుకోండి. ఈ రేట్స్ కన్సిడర్ చేసుకుని మార్కెట్కి తీసుకురండి. అందులో ఫుల్ డ్రై తీసుకురండి. డ్రై తీసుకొస్తేనే కథ అయ్యేది, లేకుంటే మీరు చల్లదనాలు ఎక్కువగా ఉంటే తెల్లపూరలు ఎక్కువ ఉన్నా కూడా తక్కువగా పడుతుంది. అలాగే మనకు తాళగాయలు చూసుకున్నట్లు డబ్బి పదహైదు నుంచి స్టార్ట్ అండి, ఇరవై ఇరవై రెండు వేలు టాపులు ఈరోజు మచ్చకాయలు కూడా. అలాగే పూర వైట్ ఉంటే పదహైదు వేలు టాపులు. అలాగే కడ్డీ కూడా ఇరవై వేలు టాపులు. అలాగే టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేలు టాపులు. సర్పన్ వన్ జీరో టూ పదమూడు వేలు టాపులు. ఇక double five three one seed తాళంతా కూడా మంచి క్వాలిటీ ఉంటే ఆరు ఏడు వేలు, లేదు పూర మనకు తెల్ల సిగరెట్లు మాత్రం ఉంటే ఐదు వేలు టాపులు అండి. ఇక ఓవరాల్ మార్కెట్ అంతా చూసుకున్నా కూడా ఎక్కడ స్టడీ లేదు. ఇప్పుడు మార్కెట్కి సరుకు ఎక్కువగా వచ్చింది కాబట్టి క్వాలిటీలు బాగానే వచ్చినా కూడా అయినా కూడా తగ్గింది మార్కెట్. కాస్త ఆలోచన చేసుకొని తీసుకోండి. నాకేం ఎవరిని ఉద్దేశించి ఏమీ కాదు, ఇది బాగా ఆలోచన చేసుకోండి. గ్రూప్లో కూడా పెట్టడం లేదు, ఎందుకంటే నా సెల్ అయితే సహకరించడం లేదన్నమాట వాట్సాప్కి. ఇదండి వీడియో. కింద మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.